కనీస వేతనం వెంటనే! అమలు చేయాలి. 20 రోజుల జీతం వెంటనే! 20 రోజుల జీతం వెంటనే! 26,000 జీతం వెంటనే! సేఫ్టీ పరికరాలు వెంటనే! సేఫ్టీ పరికరాలు వెంటనే! 20 రోజుల జీతం వెంటనే! 20 రోజుల జీతం వెంటనే! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! 26,000 జీతం వెంటనే! 26,000 జీతం వెంటనే!
భూపాలపల్లి మున్సిపాలిటీ. అయ్యా, నా పేరు బండారు బాబు. నేను 27 ఏళ్ళ నుంచి చెప్తాన్నా. మనిషి సర్వీస్ అనేది ఎంత? 35 ఏళ్ళు అన్నారు. 35 ఏళ్ళు అంటే ఇక 5 ఏళ్ళు అయితే నేను దగ్గర పడతా. నాకు ఇవరకు ఉద్యోగ భద్రత లేదు, పర్మనెంట్ లేదు. మాకు చిన్న సాలి సాలని జీతాలు 16,000 రూపాయలు అంటే ఈ నూనె ప్యాకెట్ ఇంతకుముందు కొన్ని రోజులు మద్దతు పరిచింది, మళ్ళీ 170, 150 రూపాయలు అయింది. ఇప్పుడున్న నిత్యావసర ధరల బట్టి మనం ఇప్పుడు బతకలేము. అయ్యా, మేము కోరుకునేది ఏంటంటే టీఆర్ఎస్ గవర్నమెంట్ గట్లే మమ్మల్ని పక్కకు మాట మాటలతో చెప్పి పక్కకు దొబ్బింది. వాళ్ళు 10 ఏళ్ళల్లో 8,000 రూపాయల జియో ఉంటే 16,000 చేసిండు, అవలపడ్డారు. వాళ్ళు ఏం చేయలే. కనీసం కాంగ్రెస్ ప్రభుత్వం అన్న, ఈ రేవంత్ రెడ్డి గారు అన్న మాకు కనీసం 30,000 చేసి మమ్మల్ని రెగ్యులర్ చేయాలని కోరుకుంటున్నాము. అందులో మాకు ఇప్పుడు మేము చేయబట్టి 27 ఏళ్ళు అయితే మేము ఉన్నాడు. ఈ మురుగు పాసి మేము చేయని పని ఎవరు రాత్రి 4 గంటలకు రావాలి, తెల్లారి 1 గంట దాకా చేయాలి. నీళ్లు నిప్పులు లేకుండా మేము మురుగు డ్రైనేజ్ తీయాలి. కుక్క చచ్చినా నక్క చచ్చినా మనిషి ఇళ్ళల్లది పాసి వాసన తిన్నది ఎరిగింది పారేసింది డైపర్లు అన్ని తీయాలి. ఈ ఇంతకన్నా గలీజు డిపార్ట్మెంట్ ఏదన్నా ఉంటుందా? దండం పెడతా. హోంగార్డులకు న్యాయం చేసిండ్రు, మన పాటలు పాడేటోళ్ళకు న్యాయం చేసిండ్రు, 40,000 వాళ్ళకు ప్రతి ఒక్కటి.
నా పేరు అల్లూరి మంజుల. మున్సిపాలిటీలో పనిచేయబట్టి 24 సంవత్సరాలు అవుతుంది. ఇంతవరకు తిండి లేదు, మాకు ఆయమన్న ఇల్లు లేదు, కట్టుకోవడానికి ఆయమన్న బట్ట లేకుండా మేము లేస్తే 4 గంటలకు లేచి మున్సిపాలిటీలో పని చేస్తాం. ఒకటి దాకా చేసిపోతాం నీళ్ళు నిప్పులు తాక్కుంటా. మరి మా కష్టాన్ని గుర్తించలేరు. మేము రోడ్డు పొంటి లారీలు బస్సులు పోతాయి, ఇంటికి పనులు ఇంట్లోంచి బయటకు వస్తే ఇంటి పోయేదాకా నమ్మకం ఉంటలేదు. అయినా కూడా బతకడానికి ఏం లేక చేస్తున్నాం మేము మా పిల్లల కోసం. ఈ కష్టాన్ని గుర్తించలేరు మరి ఎందుకో. మాకు ఇప్పటికైనా ఇక మా అంటే ఇంకో 10 ఏళ్ళు చేస్తాం కావచ్చు. ఇప్పటికైనా మాకు 30,000 జీతం పెంచాలి, పర్మనెంట్ చేయాలి సీనియర్ని బట్టి. ఇప్పటికైనా మా కష్టాన్ని గుర్తించి మేము చేసే పని ఎట్లాంటిదో గుర్తించి మమ్మల్ని.